హాయ్ అండి, welcome to my channel. మా ఊర్లో ఉరుసుకైతే మేము వచ్చేసినామండి. నా పిల్లలైతే ఇంకా ఉరుసుకే తీసుకుపోలేదని గొడవ గొడవ, అందుకోసమే నేనైతే తీసుకొని వచ్చేసినాను. ఇంకా వీళ్ళ షాపింగ్ కోసం అయితే కాదండోయ్, ఊరికే చూపిద్దామని తీసుకొని వచ్చినాను. వీళ్ళ షాపింగ్ కోసం అయితే ఇంకా పర్సు ఫుల్ చేసుకొని పోవాలా, పర్సు ఖాళీ చేసుకొని రావాలా, ఇదే ఉంటుంది కానీ ఇంకా వేరేది ఏమీ ఉండదు. అందుకోసమే ఫస్ట్ వీళ్ళు ఆడుకునే ప్లేస్లో అయితే ఏదో ఒకటి ఉయ్యాలైనా ఏదో ఒకటి ఎక్కిద్దామనేసి తీసుకొని అయితే వచ్చేసినాను. చూడండి, ఇక్కడ A to Z పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అన్నీ ఉన్నాయి. ఊరికే ఏమీ లేకుండా ఇంకా ప్రతిదీ ఏదో ఒకటి కావాలంటారు కాబట్టి ఇంకా నేనైతే జాయింట్ వీల్ ఎక్కుదామంటే నాకైతే వద్దన్నానండి, నాకైతే భయం. ఇంకా నా పిల్లల కోసం ఒకటైతే నేను ఎక్కియలేదు. అందుకోసమే నా ఇద్దరు ఆడపిల్లల కోసం అయితే నేను గాజులు తీసుకున్నాను. అలానే నా కొడుకు కోసం అయితే ఒక చిన్న టాయ్ అయితే తీసేసుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయండి, ఇది ఒక పార్ట్ మాత్రమే, ఇంకా చాలా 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 ఉన్నాయి. మీకోసం అయితే నేను ఇంకోసారి వచ్చి ఈ వీడియోని అయితే చేసేస్తాను. అలానే ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలానే కామెంట్ చేయండి. ఎవరు